అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇష్టదేవత మంత్రాన్ని జపిస్తున్నప్పుడు మనస్సు మంత్రం యొక్క రూపాన్ని కానీ అర్థభావనను కానీ చింతించకుండా తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు వెంబడే మనస్సుతో ఓంకారాన్ని ఆలంబనగా చేసుకొని ఓంకారాన్ని జపించాలి. ఎంతవరకు వాటి యందు నిలకడ కలుగదో అంతవరకు ఓంకారాన్ని జపిస్తూనే ఉండాలి. అప్పుడు మనస్సు తన స్వభావాన్ని వీడి వీటిని చింతించడం మొదలు పెడుతుంది. తద్వారా సాధన పూర్తి అయ్యేంత వరకు అటు ఓంకారము ఇటు ఇష్టదేవత మంత్రము రెండూ కూడా జపింపబడుటచే తొందరగా సాధనలో పురోగతి కలుగుతుంది. ఆచార్య శ్రీ ఓంకారానంద గిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.